మిచీ నదికి ఉత్తరాన అడవిలోనూ పర్వత ప్రాంతంలోనూ సర్వే జరుగుతోంది. అక్కడొక డేరా వేసుకుని 10 రోజుల నుంచి మకాం వేశాను. ఇంకా 10-12 రోజులు ఉండవలసి ఉంటుంది. ఈ చోటు మా ఎస్టేట్ అడవికి చాలా దూరం. ఇది రాజా దోబరూపన్న రాజత్వానికి దగ్గర. రాజత్వం అని ఎందుకన్నానంటే అతనికిప్పుడు రాజ్యం లేదు. అతని నివాస స్థలం బాగా దగ్గరేనని చెప్పాలి. ఎంతో చక్కని ప్రదేశం. ఒక లోయ, లోయ ముఖ ప్రాంతం విశాలం. వెనుక తట్టున కీకారణ్యం, తూర్పున పడమట పర్వత శ్రేణి, మధ్యగా గుర్రపుడెక్క ఆకారంలో ఈ లోయ అంతటా దట్టమైన అడవి, చిన్నవి పెద్దవి శిలాఖండాలు, ముళ్ళ వెదురు పొదలు, ఇంకా అనేక రకాల చెట్లు మొక్కల అడవి. అనేక సెలయేళ్లు ఉత్తరం నుంచి పర్వతాలు దిగి లోయలో చదును ప్రదేశం గుండా ప్రవహించి నిర్గమిస్తాయి. ఈ సెలయేళ్ల గట్ల పొడుగున దట్టమైన అడవి తోపులు. ఈ ప్రాంతం అంతటా అడవి దట్టంగా గజిబిజిగా అలుముకుపోయింది. ఈ ప్రాంతంలోనే పెద్ద పుల్ల భయం ఉన్నట్లు ఇక్కడ చాలా కాలం నుంచి నివసించే వారి వల్ల తెలిసింది. లేళ్లున్నాయి. రాత్రి 2 జాముల వేళ అడవి కోళ్ల కూతలు విన్నాను. నక్కల అరుపులు విన్నాను. పెద్ద పుల్ని మాత్రం ఎన్నడూ చూడలేదు. చివరికి పెద్ద పులి గర్జనైనా వినలేదు. తూర్పున ఒక పర్వతంలో పెద్ద గుహ ఒకటుంది. గుహ ముఖం ముందు అతి ప్రాచీనమైన ఓడల మరొకటి. రాత్రింబవళ్ళు అక్కడ గాలిహోరు వినవస్తూ ఉంటుంది. మధ్యాహ్నపు టెండలో పైన నీలాకాశం, కింద నిర్జనారణ్యం అలుముకున్న లోయ, గుహ. ఇవి చూస్తూ ఉంటే ప్రాచీన యుగాల దృశ్య చిత్రం మనోగోచరమవుతుంది. ఆ యుగాల్లో ఆదిమజాతి రాజులు ఈ గుహలోపలే తమ రాజప్రాసాదాలు నిర్మించుకొని ఉండాలి. రాజా దోబరూపన్న పూర్వపురుషుల గుహావాసాల మాదిరే. గుహలో గోడలపైన ఒకచోట కొన్ని చెక్కడాలున్నాయి. ఏవో బొమ్మలై ఉండాలి. ఇప్పుడు అవి చాలా అస్పష్టంగా ఉన్నాయి. ఏమిటో తెలియవు. ఈ గుహ మట్టిలోనూ గాలిలోనూ రాళ్లలోనూ గోడల మధ్య ఎంతమంది ఆదిమ స్త్రీ పురుషుల పరిహాస కలధ్వనుల చరిత్ర ఇమిడి ఉందో, ఎన్నెన్ని సుఖదుఖాల గాథలు కలిసిపోయాయో, అసభ్య సమాజపు క్రూర అత్యాచారాల ఫలితంగా ఎందరి కన్నీటి ధారలు ఇక్కడ ఇంకిపోయాయో. లిపిబద్ధం కాని ఈ ఇతిహాసం గురించి తలుచుకుంటే మనసుకి ఎంతో బాగుంది.
గుహముఖానికి అల్లంత దూరంలో ఒక వాగు ఒడ్డున అడవిలో వెలితిగా ఉన్న ఒక చోట గోండు జాతి కుటుంబం ఒకటి నివసిస్తోంది. 2 వసారాల గుడిసె. ఒకటి చిన్న వసారా, ఇంకొకటి పెద్ద వసారా. అడవిలోని కొమ్మలు రెమ్మలతో చుట్టూ గోడలు కట్టి పైన ఆకులతో కప్పువేశారు. గుడిసె ముందు ఆవరణలో కొంత స్థలం శుభ్రపరిచి రాళ్లు తెచ్చి పొయ్యి వేశారు. ఒక పెద్ద బాదం చెట్టు నీడలో ఉంది ఈ గుడిసె. పండిన బాదం ఆకులు రాలి గుడిసె ముంగిట నేలంతటినీ కప్పివేశాయి. గోండుల కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఒక పిల్లకి 16-17 ఏళ్లుంటాయి. రెండో పిల్లకి 14 ఏళ్ళు. శరీరఛాయ నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. అయితే ముఖంలో మంచి కళ, ఒక అందము కనబడతాయి. మంచి పుష్టిగా ఉంటారు. పిల్లలిద్దరూ రోజు పొద్దుటే 2-3 గేదెల్ని మేపుకురావటానికి పర్వతం మీదకు పెడతారు. సాయంకాలం పడే వేళకు తిరిగి వస్తారు. నేను డేరా చేరుకుని టీ తీసుకునే వేళకు చూస్తే పిల్లలిద్దరూ డేరా ముందు నుంచే గేదెలను దోలుకొని ఇంటికి తిరిగిపోతూ ఉంటారు. ఒక రోజున పెద్ద పిల్ల బాటలో నిలబడి చెల్లెల్ని నా దగ్గరకు పంపింది. చిన్నపిల్ల వచ్చి, దండాలు బాబు, బీడీ ఉందా అండి, అక్కకు కావాలట అని అడిగింది. మీరు బీడీలు కాలుస్తారా? నేను కాల్చనండి, మా అక్క కాలుస్తుంది. ఒక్కటివ్వండి బాబుగారు. ఉందా అండి? నా దగ్గర బీడీ లేదు, చుట్టుంది, కానీ అది ఇవ్వను. బాగా ఘాటెక్కువ, కాల్చలేవు. చిన్నపిల్ల వెళ్ళిపోయింది. కొద్దిసేపున్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను చూడగానే గృహస్థు విస్తుపోయాడు. మర్యాద చేసి కూర్చోబెట్టాడు. పిల్లలిద్దరూ రెల్లు ఆకుల్లో ఘాటో పెట్టుకుని ఉప్పు నంజుకొని తింటూ కూర్చున్నారు. తినే జొన్నన్నం తప్ప అందులో కలుపుకోవడానికి ఒక్క వస్తువైనా లేదు. తల్లి పొయ్యిలో ఏదో కాలుస్తోంది. ఇద్దరు చిన్నపిల్లలు, ఒక పిల్ల ఒక పిల్లవాడు ఆడుకుంటున్నారు. గృహస్థు వయసు 50 ఏళ్లకు పైనే ఉంటుంది. మంచి కాయపుష్టి, దేహబలం కనబడతాయి. నేను అడిగితే తన ఊరు శివుని జిల్లాలోనని చెప్పాడు. ఈ పర్వతం మీద గేదెలు మేపుకోవడానికి గడ్డి, తాగడానికి నీళ్లు విస్తారంగా దొరుకుతాయని ఏడాది 2 ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. అదీగాక ఈ అడవిలో దొరికే ముండ్ల వెదురుతో బుట్టలు, తట్టలు, తలటోపీలు అల్లుకోవడానికి చక్కని సదుపాయం ఉంది. శివరాత్రి సమయంలో అఖిలకుచ తిరణాలలో అమ్మితే 4 డబ్బులు చేసుకోవచ్చు. ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటావు? మనసు కలిగిన నాళ్ళు ఉంటాను బాబు. అయితే ఈ చోటు ఎంతో బాగుంది. కాకపోతే మేమెక్కడా ఎన్నడూ పట్టుమని ఓ ఏడాది కూడా ఉండలేదండి. ఇక్కడో పెద్ద సదుపాయం ఉంది. పర్వతం మీద అడవిలో సీతాఫలాలు ఎన్ని పండుతాయనుకున్నారు? మా పిల్లలు ఆశ్వయుజంలో గొడ్లు మేపడానికి వెళ్ళినప్పుడు చెట్టును పండిన పళ్ళు 2 తట్టల నిండా పట్టుకొస్తారు. ఉత్త సీతాఫలాలు మాత్రం తిని మేము 2 నెలలు గడిపేస్తామండి. ఆ పళ్ళ కోసమే ఇక్కడ ఉండడం. అడగండి పిల్లల్ని.
పెద్దపిల్ల జొన్నన్నం తింటూ తింటూ విప్పారిన ముఖంతో అంది, అబ్బో ఓ చోటుందండి, అదిగో ఆ తూర్పుకొండ మలుపులో ఎన్నుంటాయో సీతాఫలాలు. పళ్ళు మగ్గిపోయి విచ్చి మట్టిలో పడిపోయి ఉంటాయండి. బోలెడు తినేవాళ్ళు ఎవరూ లేరు. మేము తట్టలకి తట్టలు తెచ్చుకుంటాం. ఈ సమయంలో అడవివైపు నుంచి ఎవరో వచ్చి గుడిసె ముందు నిలబడ్డాడు. సీతారాం సీతారాం జై సీతారాం, కొద్దిగా నిప్పు పెట్టగలరా అన్నాడు. గృహస్థు రండి బాబాజీ రండి అన్నాడు. చూశాను. జటాజూటధారి అయిన ఒక వృద్ధ సన్యాసి. సన్యాసి నన్ను చూసి నిర్ఘాంతపోయి కొంత భయపడ్డాడు కూడా అనుకుంటా. సంకోచంతో ఒక పక్క కొదిగి నిలబడ్డాడు. ప్రణామాలు సాధుబాబాజీ అన్నాను. సన్యాసి ఆశీర్వదించాడన్నమాటే గాని ఎందుకో భయం మాత్రం పోలేదు. ధైర్యం కలిగించాలనే ఉద్దేశంతో ఎక్కడుంటారు బాబాజీ అని అడిగాను. నా ప్రశ్నకు గృహస్థు జవాబిచ్చాడు. పెద్ద గజారీ చెట్ల అడవిలో ఉంటారాయన. అదిగో అక్కడ రెండు పర్వతాలు కలుసుకునే చోటుంది, అక్కడ ఆ మలుపులో ఉంటారాయన. చాలా రోజుల నుంచి ఉన్నారక్కడ. ఈలోగా వృద్ధ సన్యాసి కూర్చున్నాడు. నేను అతని వంక చూసి, ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ అని అడిగాను. ఈ మాట సన్యాసికి భయం పోయింది. 15-16 ఏళ్ళు అవుతుంది బాబు అన్నాడు. ఒంటరిగానే కదా ఉండడం, పెద్ద పుల్లున్నాయని విన్నాను, భయం లేదా మరి? ఇంకెవరుంటారు బాబు ఇక్కడ, భగవంతుని మీదే భారం వేశాను. భయం అనుకుంటే ఎలా గడుస్తుంది? నా వయసు ఎంత ఉంటుందో చెప్పగలరా? దీక్షగా అతని వంక చూశాను. 70 ఏళ్ళు ఉండొచ్చు అన్నాను. సన్యాసి నవ్వాడు. లేదు బాబుగారు, 92 ఏళ్ళు దాటాయండి. గయ దగ్గర ఒక అడవిలో ఉన్నానండి 10 ఏళ్ళు. తర్వాత కౌలుదారులు అడవిలో చెట్లు కొట్టేయడం మొదలుపెట్టారు. క్రమంగా జనం చేరి ఇళ్ళు ఊళ్ళు కట్టేసుకున్నారు. అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను. జనం మధ్యలో నేను ఉండలేను బాబు. సాధుబాబాజీ, ఇక్కడ గుహ ఉంది కదా, మీరు అందులో ఎందుకు ఉండరు? ఒక్కటేమిటి బాబు, ఎన్ని గుహలున్నాయి ఈ పర్వతంలో. ఏమి తింటారు మరి? భిక్ష చేస్తారా? ఎక్కడా తిరగను బాబు, భగవంతుడే ఇంత పెడతాడు. వెదురు మువ్వు కాల్చుకు తింటాను. అడవిలో ఒక రకం దుంప దొరుకుతుంది, అది బహుతీయగా ఉంటుంది, ఎర్ర చిలకడ దుంప మాదిరిగా. అది తింటాను. పండు ఉసిరికాయలు, సీతాఫలాలు ఈ అడవిలో విస్తారంగా దొరుకుతాయి. ఉసిరికాయలు బాగా ఎక్కువగా తింటాను. అవి రోజు తింటూ ఉంటే మనిషికి ఉన్నట్టుండి ముసల్తనం ఒక్కసారే వచ్చేది. యౌవనం చాలా కాలం నిలుపుకోవచ్చు. గ్రామాల జనం మధ్య మధ్య దర్శనానికి వచ్చి పాలు, పిండి, చక్కెర ఇచ్చి పెడుతూ ఉంటారు. వీటన్నిటితోనూ కాలక్షేపం అయిపోతుంది ఓ రకంగా. పులి కానీ ఎలుగుబంటి కానీ ఎప్పుడైనా ఎదురైందా మీకు?
ఎప్పుడూ లేదు కానీ భయంకరమైన ఒక రకం కొండ చిలువని చూశాను ఈ అడవిలో. ఒకచోట మత్తుగా పడుంది. తాడి చెట్టంత లావు, నలుపు ఆకుపచ్చ కలిసిన రంగులో ఉంది. దానిపైన రంగుల చారలున్నాయి. కళ్ళు నిప్పుకొనికల్లా కణకణలాడుతున్నాయి. నేటికీ అది ఈ అడవిలోనే ఉందండి. అప్పుడది నీటంచున పడుంది. లేడిని పట్టుకోవాలని కాబోలు. ఇప్పుడది ఏ గుహద్వారంలోనో దాక్కునుంటుంది. సరే బాబుగారు, వస్తానింకా, రాత్రి అయిపోయింది. సన్యాసి నిప్పు తీసుకుని వెళ్ళిపోయాడు. మధ్య మధ్య ఇలాగే అతడు నిప్పు కోసం వీళ్ళ ఇంటికి వస్తుంటాడని, వచ్చినప్పుడల్లా కొద్దిసేపు ఉండి కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోతాడని తెలిసింది. ముందే చీకటి పడిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా గొడ్డి వెన్నెల వ్యాపించింది. లోయలోని అడవిలో అంతటా నిస్తబ్దత వ్యాపించి ఏదో అద్భుతంగా ఉంది. కేవలం కొండవాగు నీటి ప్రవాహ ధ్వని, అప్పుడప్పుడు అడవి కోడి కూత, ఇవి తప్ప ఇంకా ఏ సవ్వడి వినపడ్డం లేదు. డేరాకు తిరిగి వచ్చాను. దారిలో పెద్ద బూరుగు చెట్టు మీద మిణుకు మిణుకుమంటూ మిణుగురు పురుగులు మెరుస్తున్నాయి. గుండ్రంగా వలయాకారంలో తిరుగుతూ పైనుంచి క్రిందికి, క్రింది నుంచి పైకి నానా రకాల ఆకారాల్లో జామెట్రీ బొమ్మలు గీస్తున్నాయి వెలుగు చీకట్ల పటభూమి పైన.